లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకు, ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దినము మనం ధ్యానించబోయే అంశము అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయము 35వ వచనము. మీరును ఇలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెనని పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకునవలనని అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పాను. ఈ దినాన మనము మన యొక్క ధ్యానాంశము ఇచ్చుటలో ఉన్న ఆశీర్వాదము. యేసు ప్రభు వారు చెప్పిన మాటను వైద్యులు లూకా గారు అపోస్తల కార్యంలో పొందుపరిచారు. పుచ్చుకుంటే కంటే ఇచ్చుట ధన్యము. ఈ ఇచ్చుటలో ఉన్న ఆశీర్వాదాల్లో ముగ్గురు భక్తులను మనం జ్ఞాపకం చేసుకుందామని. దేవునికి ఇచ్చుట ద్వారా, దేవునికి ఇచ్చుట అంటే నీ తోటి వారిని నువ్వు ప్రేమించినప్పుడు, నీ తోటి వారి యొక్క సమస్యలు కానీ అక్కర్లు కానీ సహాయపడినప్పుడు అది దేవునికి ఇచ్చుట, దేవునికి సహాయం చేసిన వారుగా మనం చేయబడతామండి. అందుకే యేసు ప్రభు వారు కొండ మీద ప్రసంగంలో అంటారు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ దేవుని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. వెలుగు ప్రకాశించాలంటే వెలుగైన క్రీస్తును ధరించిన మనము ప్రకాశించబడాలండి. ఆ ప్రకాశవంతమైన జీవితం రావాలంటే నువ్వు ఇతరులకు సహాయపడటం ద్వారా, ఇతరులకు ఇచ్చుట ద్వారా అది మనము పొందుకోగలము. ఈ దినాన దేవుని ఘనపరిచిన ఘనురాలు, నా యొక్క మొట్టమొదటి పాయింట్ ఏమనగా, దేవుని ఘనపరిచిన ఘనురాలు ఎలా ఘనపరిచింది, ఏ రీతిగా ఘనపరిచిందంటే సత్క్రియల ద్వారా ఘనపరిచిందండి. ఆ తల్లి అంటుంది తన భర్తతో, మన యొద్దకు వచ్చుచు పోవుచున్న వాడు దైవజనుడని నేను ఎరుగుదును. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయం 8 నుంచి 9 వచనాలు చూస్తే, షూనేమి పట్టణమున్న గనురాలు తన భర్తతో చెప్తున్న మాట అండి. ఒక దైవజనుడు వస్తున్నాడు, పోతున్నాడు, ఆయన కోసం మనం ఏదైనా సరే సహాయపడితే అది మన జీవితానికి ఆశీర్వాదము.
ఆ తల్లిగారు చెప్పిన మాటను భర్త పాటించాడు, భర్త సన్మానించాడు. ఆ తల్లిగారు చెప్పిన దానికి భర్త కూడా సహకారము జరిగిందండి. ఈ దినాన దేవుని యొక్క సన్నిధిలో ఈ తల్లి చేసిన కార్యానికి మనం గమనించాలి. ఇచ్చుట ద్వారా ఈ తల్లి ఎన్ని బ్లెస్సింగ్స్ మన పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలుగుతామంటే, రాజుల గ్రంథములో 17వ అధ్యాయం 15 వచనంలో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు, ఆమెను అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చెప్పిన చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేయించవచ్చుని. అనేక దినములు కరువు అంతా లోకంలో నిండిపోయి ఉంటే మనము ఎప్పుడైతే ఇవ్వడము స్టార్ట్ చేస్తామో దేవుని యొక్క ఆశీర్వాదాలు, మొదటి ఆశీర్వాదం మనం పోషింపడతామటండి. దేవుని చేత పోషింపడతాం. మొదటి దినవృత్తాంతంలో 29:10 అంటాడు, దేవుని చేత మనం సంతోషిస్తామటండి. ప్రసంగి 11వ మొదటి వచనంలో మనము దేవుని యొద్ద నుంచి తిరిగి పొందుకుంటామట, దేవుని కృపకు పాత్రలవుతామట. ఇవన్నీ కూడా మన ఇచ్చుటలో ఉన్న ఆశీర్వాదం అండి. ఈ గనురాలు ఇచ్చింది దేవునికి ఇచ్చింది, తిరిగి ఆశీర్వాదాన్ని చూడగలిగిందండి. నా రెండో యొక్క తల్లిగారు ఎవరంటే దేవుని యొక్క సన్నిధిలో శ్రేష్టమైన కానుకను సమర్పించిన పేద విధవరాలు. ఈ తల్లి చేసిన ఉత్తమమైన పని, శ్రేష్టమైన కానుక, తన లేమిలో నుండి కలిమిలోనికి రావడానికి వచ్చే కానుక. దేవునికి ఇవ్వాలన్న తలంపు వచ్చినప్పుడు అందులో ఏమాత్రము సంకోచించకుండా, ఏమాత్రము స్వార్థం లేకుండా సంపూర్ణమైన సమర్పణతో కానుకను సమర్పించిన తల్లి అండి. హోవర్డ్ కిల్లే అన్న యొక్క భక్తుడు, ఆయన పేదవాడుగా ఉంటుండేవాడు. తన యొక్క స్టడీస్ నిమిత్తము వేరే ప్రాంతానికి వెళ్ళడానికి మార్గం గుండా బయలుదేరి వెళ్తున్నప్పుడు, ఆ యొక్క అరణ్య మార్గంలో ఆయన బయలుదేరి వెళ్తున్నప్పుడు ఆయనకి చాలా ఆకలిస్తుందటండి. తన ఆకలి తీర్చేవారు ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఆయన వెతుకుతూ ఉంటే ఒక మార్గంలో చిన్న పాక ఒకటి కనబడిందండి. ఆ పాక కనబడగానే వెంటనే వెళ్ళి, అమ్మ నాకు ఆకలిస్తుంది, ఏమైనా ఉంటే పెట్టండి అమ్మా, సాయం చేయండి అమ్మా అని చెప్పి అడిగితే ఆ వృద్ధురాలు ఆ యొక్క బయటకు వచ్చి ఆయనకి ఇచ్చిన మంచి యొక్క వేడి యొక్క పాలు ఆ యొక్క వచ్చిన వ్యక్తికి ఇచ్చిందటండి. వేడి పాలు ఇస్తే, అమ్మ నేను మామూలుగా ఏదైనా మీరు ఇంత పాలు ఇస్తున్నా అంటే, లేదయ్యా మీరు ఆకలి తీర్చుకోండి, మీరు బాగా అలసటగా ఉన్నారు, కొంతసేపు పడుకోండి, తర్వాత మీకు ఆహారం పెట్టి పంపిస్తాను అని చెప్పి అన్నారటండి. ఆ యొక్క తల్లి చూపిన ఆ యొక్క ప్రేమ కొంతకాలమైన తర్వాత, కొన్ని సంవత్సరాలైన తర్వాత ఆ తల్లికి అనారోగ్యం కలిగినప్పుడు ఒక డాక్టర్ హాస్పిటల్ తీసుకెళ్లారండి. హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు ఆ యొక్క తల్లి ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కోసం వెళ్ళి ట్రీట్మెంట్ అయిన తర్వాత ఆ డాక్టర్ ఎప్పుడైతే ఈ యొక్క తల్లిగారిని చూశారో తన గతం జ్ఞాపకం వచ్చిందండి. ఈయనే ఆయన ఆ పాలిచ్చి ఆదరించిన ఈ తల్లిని ఈ డాక్టర్ ఏం చేస్తారంటే మొత్తం అంతా అయిపోయిన తర్వాత అక్కడ కౌంటర్కి వెళ్ళి బిల్లు పే చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ రాయబడి ఉంది, చిన్న స్లిప్ రాసి ఇచ్చాడట. మీ యొక్క మొత్తం అంతా కూడా మీ బిల్స్ అన్ని కూడా క్లియర్ చేశారు. ఎవరు క్లియర్ చేశారు అంటే ఫలానా డాక్టర్ గారు క్లియర్ చేశారు. వెంటనే ఒకరికి వెళ్ళినప్పుడు, అమ్మ ఆ రోజు నువ్వు నాకు పాలిచ్చి ఆదరించిన బిడ్డ నేనేనమ్మా, ఆ రోజు నువ్వు నాకు ఆదరించావు, ఈరోజు నేను మంచి డాక్టర్ని అయ్యాను, కనుక నీ ట్రీట్మెంట్ అంతా కూడా నేను చూడగలిగాను, నిన్ను నేను కాపాడుకోగలిగానని చెప్పి ఆయన సాక్ష్యం ఇచ్చేటండి. ఇచ్చుట్లో ఉన్న గొప్ప ఆశీర్వాదం అండి. ఈ యొక్క పేద విధురాలు 2 కానుకలు ఇచ్చింది కానీ, 2 చిన్న కాసులు ఇచ్చింది కానీ ఆ తల్లి గురించి గొప్పగా పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాయించి పెట్టాడు. మూడో వ్యక్తి, మూడో యొక్క ఎవరంటే దేవుని యొక్క వాక్యం ద్వారా దైవజనుని యొక్క ఆకలి తీర్చిన సారెపతు విధురాలు. ఆ తల్లిగారు తెలియదండి, ఆ తల్లిగారు తెలియదు, నేను ఒక గొప్ప దైవజనునికి నేను ఆకలి తీరుస్తున్నాను. ఒక నీ తోటి వారిని నువ్వు ప్రేమించినప్పుడు దేవుని ప్రేమించినట్లే. నీ తోటి వారికి నువ్వు ఆహారం పెట్టినప్పుడు లేక సహాయపడినప్పుడు దేవునికి సహాయం చేసినట్లే అండి. అందుకే దైవజనుని యొక్క వాక్యం దైవజనునికి ఆహారం పెట్టడానికి ముందు సంకోచించింది కానీ దైవజన్ అంటున్నాడు, అమ్మ మొట్టమొదటి అప్ప నాకు తీసుకొచ్చేవమ్మా, తర్వాత నువ్వు జీవితకాలం కూడా బ్రతకడానికి ఇదే ఆశీర్వాదం. ఎప్పుడు మనము ఎవడము స్టార్ట్ చేస్తామో దేవుని యొక్క సంపూర్ణమైన ఆశీర్వాదం మన జీవితంలో పొందుకుంటామండి. ఈ తల్లి తెలియకుండానే దైవజనుని యొక్క ఆకలి తీర్చింది. శ్రేష్టమైన అనేక దినములు కరువుతో ఇజ్రాయెల్ దేశం అంతా నిండిపోయి ఉంటే ఆ యొక్క ఒక్క ఆకలి తీర్చగా చాలా కుటుంబాలు అలమటించిపోతుంటే సారెపతు విధురాలు తన బిడ్డ ఈ యొక్క దైవజనుడు చక్కగా ఆకలి లేకుండా ఆహారంతో సమృద్ధిగా ఉన్నారండి. కారణం ఏమనగా ఈ చిట్లో ఉన్న ఆశీర్వాదం. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారాగా మనం గమనించాలి. ఈ మూడు యొక్క పాయింట్లు మనం గమనించాలండి. నువ్వు దేవునికి ఇచ్చావా, నువ్వు ఖచ్చితంగా నువ్వు ఆశీర్వాదాన్ని మూట కట్టుకుంటున్నాను అర్థం. దేవునికి ఇచ్చుట ద్వారా నువ్వు ఆశీర్వాదము, దీవెన అనే మూటతో నింపబడుతున్న అర్థం. అది నీ కుటుంబంలో, నీ బిడ్డల యొక్క జీవితంలో అవ్వచ్చు, నీ వ్యాపారంలో అవ్వచ్చు, నీ చేతి పనిలో అవ్వచ్చు, ఏదో ఒక రూపంలో ఆ ఆశీర్వాద మూటను మనం గ్రహించగలమండి.
ఇవ్వడము మనం స్టార్ట్ చేసినప్పుడు దేవుని యొద్ద నుంచి పొందుకుంటున్నామని అర్థం చేసుకోవాలండి. మనం ఇచ్చిన దాని గ్లాసు చన్నీళ్ళు ఇస్తే దాని ప్రతిఫలం నువ్వు పొందుకుంటావని దేవుని యొక్క వాక్యం రాయబడింది. ఒక గ్లాసు నీళ్ళు ఇస్తేనే దేవుడు మనకు తిరిగి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. నువ్వు ఎప్పుడైతే సమృద్ధిగా దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఎదుటి వారికి సహాయం చేసే బిడ్డగా ఉంటావో, సత్క్రియలు చేసే బిడ్డగా ఉంటావో, ఆశీర్వాదాలు ఇచ్చే బిడ్డగా ఉంటావో, దేవుడి నీ పట్ల సంపూర్ణమైన కార్యాలు చేసేవాడు ఉంటాడు. ఈరోజు అట్టి యొక్క కృప ఆశీర్వాదము దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించి దీవించి బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం అండి.
స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా. పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా, స్తోత్రం అయ్యా, స్తోత్రం స్తోత్రం తండ్రి, కృపామయుడా ప్రభా. ఇప్పటి వరకు నీ సన్నిధిలో కాపాడే ప్రభా మా తండ్రి నాయన, మాకున్న బలహీనతల్లో ప్రభా కాపాడు రక్షిస్తున్న దేవానికి వందనాలు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధ ఆలయంలో నీ యొక్క తండ్రి సన్నిధిలో కనబడే భాగ్యం ఇచ్చావు ప్రభా, నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. దినమంతట కావాల్సిన నీ శక్తి నీ సన్నిధిలో ప్రభా, నీ ఆలయంలో ప్రభా మా తండ్రి చేరి నాయన, ఈ దినమంతట కావాల్సిన నీ కాపుదల ప్రభా, నీ ఆశీర్వాదము నడిపింపు పొందుటకు నాయన ప్రభా మీ సన్నిధికి వచ్చాము నాయన. కాపాడు రక్షించండి, మా బలహీనతలు క్షమించండి ప్రభా, మాలో ఉన్న సమస్త దోషాలు క్షమించండి, మా కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి, సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఆయన ఏటకలుచున్న బిడ్డలు ఆశీర్వదించండి, ఎవరికి ఎటువంటి ఆపద కలగకుండా ప్రభా కాపాడు రక్షించండి. ఆయన వెళ్ళిన స్థలంలో అందరూ సంతోషంగా తిరిగి వచ్చడం సహాయం చేయబడుకుంటున్నా ప్రభా, నీకు వందనాలు. ఒకరు ఇచ్చుట కంటే ప్రభా పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యతని ప్రభు వాక్యంలో చెప్పబడుచుండగా ప్రభా నా తండ్రి నీవు కిన్నెడు చల్లీళ్ళు ఇచ్చినట్లయితే దాని ఫలితాన్ని పొందుతావని ప్రభా వాక్యంలో చెప్పబడుతున్నట్టుగా ప్రభా మా తండ్రి నాయన మేము ప్రభా ఒకరికి ఇచ్చుటలో సంతోషించే భాగ్యం దయచేయండి. ఇయ్యండి మీకు ఇవ్వబడునని ప్రభా మా తండ్రి వాక్యంలో సెలవిచ్చావయ్యా ప్రభా. అలాగే తండ్రి మేము ఇస్తేనే కానీ మేము పొందలేము ప్రభా. అలాగే నాయన మాకు ఇచ్చినటువంటి ప్రభా కొద్దిపాటి దానిలో కూడా మా ప్రభా మేము తండ్రి వెనుతీయకుండా ముందుకు నడుచుటకు ప్రభా నీ వద్ద ప్రభా నా తండ్రి నూరంతలు ప్రభా తండ్రి ఆశీర్వాదాలు పొందుటకు సహాయం చేయండి. వాక్యాన్ని నేర్చుకొని ప్రభా దాని ప్రకారంగా నడవాలి ప్రభా. వినుట మాత్రమే కాదు ప్రభా, వినుట ద్వారా విశ్వాసం పెరుగును. అలాగే విశ్వాసం ద్వారా ప్రభా మీ తండ్రి మేము మా ప్రభా నీలో బలపడగలము, ఎదగలము ప్రభా, నిలబడగలము, నీ దీవెన పొందగలము ప్రభా. అటువంటి దీవెన దయచేసి ఆశీర్వదించండి ఆయన. వచ్చిన నీ ప్రియ బిడ్డలందరినీ ఆశీర్వదించండి ప్రభా. మా తండ్రి అనేక మంది ప్రభా మా తండ్రి నాయన రాలేకపోయినారు, వారికి మరొక తరుణం అనుగ్రహించండి ప్రభు. వారి కుటుంబాలు కూడా దీవించండి. సంఘం అంతటి ప్రతి కుటుంబాన్ని దర్శించండి ప్రభు. మా తండ్రి బలహీనతలు, అనారోగ్యాలు, శోధనలు, బాధలు ఉండి ఆయన మీ సన్నిధిలో మొరపెట్టుతున్న వారి యొక్క మొర ఆలకించి దినం విడుదల దయచేసి ప్రభు నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభు. ప్రయాణంలో బిడ్డలు క్షేమంగా నా తండ్రి నైనా ప్రభు వారు చేరిన తిరిగి వచ్చేటప్పుడు కూడా మీరు సహాయం చేసి నడిపించండి. సేవకుని బలపరిచి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి అయ్యా. ఉన్న బలహీనతను క్షమించి ప్రభా మా తండ్రి మీ దేవుని అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావం పొందమని వచ్చిన బిడ్డలందరిపైన మీ దేవుని ఉంచమని మా ప్రభు యేసుక్రీస్తు వారి పెట్టి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
లోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచునుగాక, నీ రాజ్యం
నీ రాజ్యం మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మాకు కావాల్సిన ఆహారం నేడు మాకు దయచేయండి. ప్రార్థన చేసిన క్షమించండి ప్రకారం మా ప్రార్థనలు క్షమించండి. మా శోధనలోకి దుష్టుని తప్పించి, ఎందుకంటే రాజ్యం, శక్తి, మహిమ నిరంతరం అనే తండ్రి, ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము కూడి వచ్చిన సంఘమంతటి మీదను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాల మీదను, ప్రతి వారి యొక్క జీవితాల మీద సదాకాలం తోడుగుండి ఆశ్రయించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలండి.